అయితే Kukatpalliలో ఒక బాబు Sahasra అనే ఒక అమ్మాయిని చంపడం జరిగింది. సో అది ఒక చిన్న వయసులోనే అట్లా చేయటం ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అది చాలా బాధాకరం కూడాను.
ఉమ్,
ఒక ఇంట్లో తల్లిదండ్రులు పెంపకంలో కూడా చాలా ఇది ఉంటుంది. పిల్లల్ని మంచి పెంపకం పెంచడం లేదు.
ఉమ్,
పిల్లలు ఏం చేస్తున్నారా, స్కూల్ పోయి ఏం జరుగుతుందని కూడా వీళ్ళు రెస్పాన్స్ గా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందువల్ల భయం అనేది లేక తల్లిదండ్రులు కూడా పిల్లలు ఈ రకంగా చేయడం జరుగుతుంది.
ఉమ్. అంటే అది చూసిన తర్వాత మన పక్కింట్లో మనం మన ఇంటికి ఎవరైనా పక్కింట్లో బాబు గాని ఎవరైనా వస్తే ఆడిని కూడా డౌట్ గా చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
పరిస్థితి వస్తుంది.
ఆ, ఆ,
ఇప్పుడు పక్కింటి వాళ్ళు వచ్చినా కూడా మరి అలాంటి ఇది ఉండొచ్చు కదా వాళ్ళకి కూడా అనేసి రానివ్వట్లేదు కూడా ఇప్పుడు ఇళ్లలోకి.
అవును. ఉమ్,
ఇప్పుడు ఇలాంటివి జరుగుతుంటే ఆడపిల్లలు మన ఇంట్లోకి రానివ్వటం కూడా భయపడుతున్నారు తల్లిదండ్రులు.
ఉమ్. అంటే పేరెంట్స్, టీచర్స్ అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఇంట్లో నుంచి బయటపడొచ్చు అంటారు పిల్లలు?
టీచర్స్ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే పిల్లలు ఆడుకునే టైంలో కానీ, ఇప్పుడు ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు ఉన్న చోట కూడా వీళ్ళు కొద్దిగా టీచర్స్ కూడా కొద్దిగా చూసుకుంటూ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పేరెంట్స్ కూడాను మగపిల్లలతోటి వెళ్ళనివ్వకుండా చూడాలి.
ఉమ్, ఉమ్,
ఒక యూట్యూబ్ సిరీస్ చూసి ఇంత దారుణంగా చంపాడమ్మా. సో అంటే ఫోన్ల ప్రభావం ఎంతవరకు ఉండదు అంటారు పిల్లల మీద?
అదే ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా వరకు మంచి ప్రవర్తనలు ఇవ్వట్లేదు, అవి
ఉమ్,
ఉమ్,
చూసుకుంటున్నారు పిల్లలు కానీ, అలాగే పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు కదా ఇలాంటివి.
ఉమ్, ఉమ్,
ఉమ్,
చేసి వాళ్ళు ఎలా చేస్తే అలాగే వీళ్ళు కూడా చేయడం మొదలు పెడుతున్నారు.
ఉమ్.
స్కూల్లో ఆడపిల్లలు కానీ, మళ్ళీ బయట ఆడపిల్లలు కానీ ఈ రకంగా ప్రవర్తన
ఉమ్.
అయితే అతన్ని చంపేయాలి, మా కూతుర్ని ఎలా చంపాడో అలాగే చంపేయాలని చెప్పేసి పేరెంట్స్ అంటున్నారు. అది మైనర్ చట్టం ప్రకారం అది వర్తించదు.
వర్తిస్తుంది.
సో అంటే వేరొకళ్ళు భయపడాలి, ఇలా చేయకూడదు, చేయకుండా భయపడాలంటే గట్టిగా శిక్షించాలి. వాడేమో మైనర్ అయిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి శిక్ష పడితే సొసైటీకి వాళ్ళకి ఇదిగా ఉంటది అంటారు?
పిల్లలకి శిక్ష అనేది వెయ్యాలి కూడా. వేస్తే ఈ పిల్లల్ని చూసి ఇతర పిల్లలు కూడా భయపడతారు, వాళ్ళకు కూడా శిక్ష పడుతుంది మళ్ళా భయం అనేది ఉంటుంది.
అవునా? ఉమ్, వెయ్యాలి.
వేయాలి, వేస్తేనే మంచిది.
ఓకే.
ఇప్పుడు మైనార్టీ ఎవరిని అవ్వని కానీ వేస్తేనే మంచిది.
ఉమ్, ఓకే. అంటే వేరే వాళ్ళు
ఎందుకంటే తల్లిదండ్రుల్లో కూడా ఒక భయం అనేది ఉంటుంది.
ఉమ్,
అప్పుడైనా పేరెంట్స్ మన పిల్లలు మన పెట్టుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలని చూస్తారు.
వేరే వాళ్ళు ఇలాంటివి చేయడానికి మళ్ళా
చేయడానికి కూడా అవకాశం ఉండదు.
రైట్ అమ్మా, thank you.